హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ ఎంతో సంతోషంగా స్వీట్ బాక్స్ తీసుకొచ్చి అమ్మ పూరి శివ అందరూ హాల్లోకి రండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక శారద అయితే గగన్ మొహంలో సంతోషం చూసి, ఏం నాన్న అంత సంతోషంగా ఉన్నావు, పైగా చేతిలో స్వీట్ బాక్స్ కూడా ఉంది, ఏదైనా గుడ్ న్యూసా అని చెప్పేసి శారద అడగగానే, అవునమ్మా చాలా పెద్ద గుడ్ న్యూస్ తీసుకొచ్చాను, ముందు మీరందరూ ఈ స్వీట్ తినండమ్మా అని చెప్పేసి ఇక గగన్ తన చేతులతో తానే అందరికీ కూడా స్వీట్ తినిపిస్తూ ఉంటే, ఇప్పటికైనా చెప్పు నాన్న ఏంటి ఆ గుడ్ న్యూస్ అని చెప్పేసి శారద అడుగుతుంది. దాంతో ఇక గగన్ అయితే మన భూమికి పెళ్ళి ఫిక్స్ అయిపోయిందమ్మా, వచ్చే గురువారమే పెళ్ళి అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక ఒక్కసారిగా శారద, పూర్ణి అలానే శివ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే, ఏంటమ్మా అలా షాక్ అయిపోయి చూస్తున్నావు, భూమికి పెళ్ళి ఫిక్స్ అయినందుకు నీకు హ్యాపీగా లేదా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, అదేంటి నాన్న భూమికి పెళ్ళి ఫిక్స్ అయితే మనకెందుకు గుడ్ న్యూస్ అవుతుంది అని చెప్పేసి శారద అడగగానే, అవునమ్మా ఇన్ని రోజులు నా జీవితానికి పట్టిన గ్రహణం వీడిపోయిందమ్మా, ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో నాకే తెలియదు, నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా అమ్మా, నా సంతోషాన్ని చెప్పడానికి మాటలు రావట్లేదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి పెళ్లి ఫిక్స్ అయినందుకు కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ కూడా తన బెడ్రూమ్లో కూర్చొని ఏడుపు బయటికి వినిపించకుండా నోరు నెక్కేసుకుని మరి ఎంతగానో భూమికి పెళ్లి ఫిక్స్ అయిపోయింది అని చెప్పి కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటాడు. మరి గగన్ భూమిల పెళ్ళి ఎలా జరుగుతుంది, భూమి ఈ పెళ్లిని ఎలా ఆపగలుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.